Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక హెల్దీ స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే కొబ్బరి లడ్డు అన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ఇలా అడుగు మందంగా ఉండే ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా గీ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఈ నెయ్యిలో అయితే మనము కొబ్బరిని అయితే ఫ్రై చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఈ కప్తో ఒక 4 కప్స్ దాకా కొబ్బరి తురుమునైతే తీసుకుంటున్నానండి. సన్నగా తురిమిన కొబ్బరి అయితే చాలా బాగుంటుందండి ఈ కొబ్బరి లడ్డూకి. ఇలా ఫ్రెష్ కొబ్బరితో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనము ఏవైనా పండగలకి అలా కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా కొబ్బరి తురుమునైతే తీసుకొని లడ్డు చేసి పెట్టారంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ కొబ్బరి మొత్తాన్ని మనము బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. డైరెక్ట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే ఇలా కొద్దిగా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే లడ్డు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలండి, అడుగంటిపోతుంది, లేకుంటే కొబ్బరి మాడిపోతుంది. అందుకని ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు పక్కనే ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక 2 కప్స్ దాకా బెల్లం తురుమునైతే యాడ్ చేసుకుంటున్నాను. 4 కప్స్ కొబ్బరికి 2 కప్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే ఒక పావు కప్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ కొబ్బరిని కూడా ఫ్రై చేసుకు ఉంటండి, లేకుంటే అడుగంటిపోతుంది. మీరు స్వీట్ ఎక్కువ లైక్ చేసే వాళ్ళైతే బెల్లం అయితే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. బట్ 2 కప్స్ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లం అయితే పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి. బెల్లం మొత్తం మనకు కరిగిపోతే సరిపోతుంది. చూసారా, ఇలా కలుపుతూ ఉన్నారంటే చక్కగా కరిగిపోతుందండి. ఇవన్నీ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. బెల్లం కూడా హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతుంది. చూసారా, కొబ్బరి అయితే ఎంత చక్కగా ఫ్రై అవుతోంది. కొబ్బరి మనకు కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఈ స్వీట్ రెసిపీ అయితే చాలా హెల్దీ అండి, ఎందుకంటే కొబ్బరి అలానే బెల్లం కాబట్టి చాలా మంచిది కదండి హెల్త్కి. ఇప్పుడు మనకు బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్తో అయితే మొత్తాన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను, ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అవుతుందని. ఇలా మొత్తాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి.
ఇలా చేసుకోవటం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి. కొంతమంది కొబ్బరిలోనే బెల్లం కూడా యాడ్ చేసేస్తారు, అలా కూడా చేసుకోవచ్చండి. బట్ బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటుంది అనిపిస్తే మాత్రం ఇలా ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బెల్లం యాడ్ చేసాం కదండి, ఫస్ట్ ఇలా గట్టిగా ఉంటుంది, మళ్ళీ కొద్దిగా లూజ్ అవుతుందండి ఈ బెల్లం వేసిన తర్వాత. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలండి. చూసారా ఎంత బాగుంది కదా కలర్ అయితే. ఇప్పుడు చూడండి కొద్దిగా లూజ్ అయింది కదా. ఇవి చల్లారిన తర్వాత కొద్దిగా గట్టి పడుతుందండి. సో అందుకనే ఇలా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనకు కొబ్బరి అయితే బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇంకా బెల్లం యాడ్ చేసిన తర్వాత బెల్లం కొబ్బరి అంతా బాగా కుక్ అయితే సరిపోతుంది. ఇందులో ఫ్లేవర్ కోసం మీరు కావాలంటే మళ్ళీ కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఏమీ యాడ్ చేయటం లేదు. ఇందులో డ్రై ఫ్రూట్స్ కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా స్టిక్ అయిందంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మనము బాగా పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత అయితే మనకు కొద్దిగా గట్టి పడుతుంది. చూసారా, కొద్దిగా గట్టి పడింది కదా. పూర్తిగా చల్లారిన తర్వాత అంటే కొద్దిగా లైట్గా వేడున్నప్పుడు చేసుకుంటే లడ్డూస్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ లడ్డూస్ లాగా చేసుకోవటమే అండి. ఇలానే కూడా తింటారు కొంతమంది. ఇలా లడ్డూలాగా చేసి పెడితే ఈజీగా తినేయచ్చండి. ఈ స్వీట్ని అయితే కొంతమంది కొబ్బరి లడ్డు అని, కొబ్బరి లౌజు అని, కొబ్బరి స్వీట్ అని అలా అంటారు కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ రెసిపీ కూడా అండి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా, చూసారు కదా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్దీగా మంచి స్వీట్ రెసిపీని అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి స్వీట్ రెసిపీని అయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలానే చాలా హెల్దీ కదండి. వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.